హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒకటి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. పది నిమిషాల్లో చేసి ఇంట్లో వాళ్ళకు పెట్టచ్చు. ఏ అడవి లేకుండా ఉదయాన్నే మనం అప్పటికప్పుడు ఒక్క పది నిమిషాలలోనే చేసి ఈ దీన్ని ఈ టిఫిన్ని ఇంట్లో వాళ్ళకు పెట్టచ్చు. చాలా రుచిగా ఉంటుంది, చాలా హెల్దీ సుతం ఇది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. ఇప్పుడు మనం రెండు కప్పుల అటుకులు తీసుకోవాలి. దొడ్డి అయినా తీసుకోండి, సన్న పటుకులైనా పత్తులు ఉంటాయి చూడు, అవి అయినా పర్లేదు. తీసుకున్నాక అందులో కొన్ని వాటర్ వేసి దాన్ని ఒక రెండు మూడు సార్లు కడుక్కోవాలి శుభ్రంగా. మనకు డస్ట్ అది ఇది ఉంటే పోతుంది. అటుకులు కడుక్కున్నాక మళ్ళీ కొన్ని వాటర్ వేసుకోవాలి. మీద నుంచి కొన్ని అటుకులు తడిచేటట్టు వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి, ఒక్క రెండు స్పూన్ల దాకా వేసుకోండి. మనకు అటుకులు పొడి కాకుండా ఉండటానికి వేసుకొని ఇప్పుడు వీటిని పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకొని ఇప్పుడు వేరే గిన్నెలో ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వ వేసుకోవాలి. అట్లనే హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగును రవ్వ రెండు కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. మనకు వాటరు అవి ఏమి వేయకండి, మనకు హాఫ్ కప్పు పెరుగులో రవ్వ అందని చక్కగా నానుతుంది. అట్లా కలుపుకున్నాక దీనికి మూత పెట్టేసి పక్కకు పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలు పెట్టుకోండి అంతే. ఇప్పుడు సోర మనం ఇండ్లకు కమ్మని చట్నీ చూద్దాం సొరకాయతోటి. చాలా బాగుంటుందండి సొరకాయ చట్నీ, సొరకాయ పెరుగు కాంబినేషన్లో. ఇప్పుడు సొరకాయ అంతా పీలర్ తీసుకున్నాక చిన్నగా ముక్కలు కట్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. అట్లనే ఒక ఐదారు పచ్చిమిర్చి వేసుకోండి మీ కారానికి తగ్గట్టు. వేసుకున్నాక మనం కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు సుతం వేసుకోవాలి. వేసుకొని వీటిని వేపుకోవాలి, మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకు సొరకాయ ముక్కలు బాగా ఎర్రగా పై కాకుండా మీడియం కొంచెం సెమీ ప్లాస్ట్గా అట్లా చేసుకోండి. ఇప్పుడు కొన్ని అల్లం ముక్కలు, కొన్ని ఎల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి అంతా కలుపుకోవాలి. మనకు సొరకాయ ముక్కలు అట్లా ఉడికితే సరిపోయిద్దండి. చూడండి, మనకు సొరకాయ ముక్కలన్నీ ఉడికినాయి. ఇప్పుడు స్టవ్ ఆపుకుందాము. స్టవ్ ఆపుకున్నాక అవి కొంచెం చల్లారినాక మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకోండి. తీసుకున్నాక ఒక్క స్పూన్ జీలకర్ర వేసుకోండి, ఒక్క హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోండి, కొంచెం కొత్తిమీర ఆకు వేసి దాన్ని ఒకసారి అట్లా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పట్టుకోండి. పట్టుకున్నాక ఇప్పుడు మనం అందులో ఒక హాఫ్ కప్పు పెరిగేసుకోవాలి.
పెరుగు మీరు పచ్చళ్ళు ఇందులో వేసి కలుపుకొనైనా పోపు చేసుకోవచ్చు. నేనైతే మిక్సీ పడుతున్నా, అంత మంచిగా కలుతుందని. దాన్ని ఒకసారి మళ్ళీ ఒకసారి అట్లా మిక్సీ పట్టుకుంటే మనకు పెరుగు అన్నది పోపు చేసినప్పుడు ఇరిగిపోకుండా ఉంటుందండి. ఇప్పుడు మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, కొంచెం పప్పు, ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని పోపు అంత తెగినాక ఇప్పుడు మనం పట్టుకున్న చట్నీని అందులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని కొన్ని వాటర్ వేసుకోండి. మనం పెరుగు వేసినాం కాబట్టి ఎక్కువ ఉడికించుకోవద్దు. కొన్ని నీళ్ళు వేసుకున్నాక ఒకసారి అంతా కలుపుకొని మనం స్టవ్ ఆపుకోవాలి. చూడండి, మీరు చిక్కగా ఉంచుకున్న మంచిదే, ఇట్లా కొంచెం పతలా చేసుకున్న మంచిదే. చూడండి, నేనైతే ఇలా చేసిన ఈ కంటెస్ట్లో అట్లా ఉంచుకుంటే సరిపోయిద్దండి. ఇప్పుడు స్టవ్ ఆపుకుందాం. ఇక మనకు అట్లుంటే సరిపోయిద్ది. స్టవ్ ఆపుకొని మనం సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఈ సొరకాయ చట్నీ టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఒకసారి వెరైటీగా ఇలా ఒకసారి చేసుకోండి, కమ్మగా తినచ్చు, అంత బాగుంటుంది. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టుకొని ఇప్పుడు మనకు రవ్వ నానింది కదా, దాన్ని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక మనం అటుకులు సుతం అందులోనే వేసుకొని అంతా కలుపుకోవాలి. చూడండి, అటుకులు సుతం మనకు నాని అటుకులు తీసుకున్నాక అంత ఒకసారి బాగా కలుపుకోవాలి. మన రవ్వను అటుకులు కలిసేటట్టు మనకు చపాతి పిండి ఎంత సాఫ్ట్గా కలుపుకుంటామో అంత సాఫ్ట్గా దీన్ని కలుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు బాగా పిసికినట్టు కలుపుకుంటే మనకు అదంతా కలుపుతుందండి. ఇప్పుడు రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. కొంచెం కట్ చేసిన కొత్తిమీర ఆకు తీసుకొని కరివేపాకును కొత్తిమీర ఆకు రెండు కలిసి కొద్దిగా వేసుకోండి. వేసుకున్నాక అంత ఒక్కసారి బాగా కలుపుకోవాలి. చూడండి, మనం చపాతి పిండి ఎట్లా కలుపుతామో అంత మెత్తగా కలుపుకోవాలి నొక్కుతూ. చూడండి, మనకు ఒక ముద్దలాగా వచ్చింది కదా, అట్లా వచ్చేదాకా పిండిని దాన్ని కలుపుకోవాలి అటుకులని. ఇప్పుడు మనం ఒక జాలిది ఉంటుంది కదా, జల్లెడ చిల్లులది, దానికి కొంచెం ఆయిల్ అన్నది అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని కొంచెం కొంచెం చిన్న చిన్న ముద్దలాగా తీసుకోవాలి. తీసుకొని అట్లా అనుకొని మనం జల్లెట్లో పెట్టుకోవాలి.
చూడండి, కొంచెం కొంచెం తీసుకొని మనం అన్ని కట్లెట్లన్నీ అలా చేసుకొని జల్లెట్లో పెట్టుకోవాలి. మనం ఇవి ఆవిరి ఉడికిస్తున్నాం కాబట్టి చాలా హెల్దీ అండి. కంపల్సరీ ఇలా చేసుకోండి బ్రేక్ఫాస్ట్కు. ఇప్పుడు అన్నీ మనం అయ్యే విధంగా కట్లెట్లన్నీ చేసుకున్నాక అన్నీ జల్లెట్లకు తీసుకొని ఇప్పుడు నేను స్టవ్ మీద వాటర్ పెట్టుకున్నా. ఒక గిన్నెలో వాటర్ పెట్టుకోవాలి. పెట్టుకొని వాటర్ మరుగుతుండగా దాని మీద ఇది పెట్టుకోవాలి. పెట్టుకొని దీని మీద వస్తాం ఒక క్యాప్ పెట్టేసి దాన్ని ఒక్క పది నిమిషాలు మనం ఉడికించుకుంటే సరిపోయిద్దండి, ఉడుకుతాయి. చూడండి, ఒక ఫోర్ స్పూన్ బట్టి కానీ నైస్తోటి కానీ గుచ్చి చూస్తే మనకు పదనేమి లేకుండా వస్తే ఉడికినట్టు. ఇప్పుడు వీటిని స్టవ్ ఆపుకుందాము. స్టవ్ ఆపుకొని అవి తీసుకొని కొంచెం చల్లారినాక వీటిలో నుంచి తీసుకోవాలి ప్లేట్లకు. చూడండి, అవన్నీ మనం ప్లేట్లకు తీసుకోవాలి. కొంచెం చల్లారితేనే వస్తాయి అవి. ఇప్పుడు వీటిని పక్కకు ఉంచుకొని ఇప్పుడు మనం స్టవ్ కాడికి పోయి మళ్ళీ ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక్క స్పూన్ దాకా ఆవాలు ఆయిల్ వేసుకొని హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ దాకా నువ్వులు వేసుకొని వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అట్లనే ఒక్క రెమ్మ కరివేపాకు వేసుకోండి. వేసుకొని అదంతా ఫ్రై అయినాక మనం ఇప్పుడు తయారు చేసుకున్న కట్లెట్ని అందులో వేసుకోవాలి. అన్నీ వేసుకున్నాక మెల్లగా వీటిని కలుపుకోవాలి ఇరిగిపోకుండా. మనం ఇట్లా పోపులో చేసుకుంటే మరింత టేస్టీగా ఉంటాయండి కట్లెట్లు. లేకపోతే మీరు డైరెక్ట్ అయినా తినేయచ్చు. పోపులో చేసుకుంటే ఇంకా మరింత టేస్టీగా ఉంటాయి. ఇరిగిపోకుండా ఉండాలంటే అట్లా అనుకోండి, మనకు ఈవెన్గా అవి ఫ్రై అవుతాయి. ఇప్పుడు మీద నుంచి కొంచెం చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, కిట్ చేయచ్చు. ఇప్పుడు అంతొక్కసారి కలుపుకుందాము. కొంచెం ఫైనల్గా కొంచెం కొత్తిమీర చిన్న కట్ చేసింది వేసుకొని మనం ఒకసారి అంతా కలుపుకొని స్టవ్ ఆపుకునుడే. మెల్లగా వీటిని కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు మీద నుంచి కొంచెం సాల్ట్ వేసుకోండి. మనం సాల్ట్ అప్పుడు వేసినాం కానీ వీటికి వేయలే పోపులో. కొద్దిగా ఒక్క చిటికెడు వేసుకొని అంతొక్కసారి కలుపుకొని స్టవ్ ఆపుకుందాము.
ఇప్పుడు వీటిని స్టవ్ ఆపుకున్నాక ఒక ప్లేట్లకు తీసుకోండి అన్నీ. చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. తప్పక ఇలా ట్రై చేయండి. ఊకే ఇడ్లీ, వడ, దోశ అవే తింటాం కదా, ఎప్పుడన్నా వెరైటీగా ఇలా ట్రై చేస్తే కమ్మగా తినేయచ్చు. ఊకే ఒకే తీరు టిఫిన్ అనకుండా చాలా రుచిగా ఉంటుంది, హెల్దీ కూడా. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో ఇంక కొంతమందికి చేరుతుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది, వెంటనే చూసేయచ్చు. ఇలా కంపల్సరీ ట్రై చేయండి, చేసుకోండి. మీకు ఎలా కుదిరింది అన్నది కామెంట్ చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది, హెల్దీ కూడా. తప్పక ట్రై చేయచ్చు.